ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం. ఓం నమః శివాయ. ఆకాశే తారకం లింగం, పాతాళే హటకేశ్వరం, మర్త్యలోకే మహాకాయం లింగత్రయ నమోస్తుతే. అనగా ఆకాశంలో తారకేశ్వరలింగం, పాతాళంలో హటకేశ్వరలింగం, భూలోకంలో శ్రీ మహాకాళేశ్వరలింగం చాలా మహిమగల క్షేత్రాలు. ఇక్కడ ఈ క్షేత్రాలను దేవతలు కూడా దర్శించుకుని పూజిస్తారు అని మన అష్టాదశ పురాణాలలో కూడా పేర్కొన్నారు. ఈ భూమిపై వెలసిన పన్నెండు జ్యోతిర్లింగాలలో మూడవది ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం. ఇప్పుడు ఈ ఉజ్జయిని మహాకాళేశ్వర Jyothirlinga చరిత్ర కథనం చూద్దాం. ఉజ్జయిని పట్టణంలో వేదప్రియుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు వేద వేదాంగ పండితుడు, యజ్ఞయాగాది కర్మలను ఆచరించేవాడు, విశేషించి శివభక్తుడు. అతనికి దేవప్రియుడు, ప్రియమేధస్సుడు, సుకృతుడు మరియు ధర్మవాహి అనే నలుగురు కుమారులు ఉన్నారు. ఉజ్జయినికి దగ్గరలోనే రత్నమాల అనే ఒక పర్వతం ఉన్నది. ఆ పర్వతం మీద దూషణాసురుడు అనే రాక్షసుడు నివాసం ఉన్నాడు. అతడు bramha కోసం వంద సంవత్సరాలు తపస్సు చేసి లోకాలను జయించే శక్తిని వరంగా పొందుతాడు. సనాతన వైదిక ధర్మం మీద ద్వేషంతో దానికి ఆధారభూతమైన బ్రాహ్మణులను హింసిస్తూ ఉండేవాడు. ఉజ్జయిని నగరకీర్తిని ఇంకా వేదప్రియుడి కుమారులైన ఆ నలుగురు బ్రాహ్మణుల యొక్క ధర్మనిష్టను శివారాధన కూర్చి విని దూషణాసురుడు నగరం మీదకు దండయాత్ర చేసి ముట్టడించాడు. ఆ బ్రాహ్మణులు అప్పుడు పార్థివలింగాన్ని ప్రతిష్ఠించి పరమేశ్వరునికి పూజిస్తూ రాక్షసుని పట్టించుకోకుండా Siva ని ధ్యాన సన్నిధిలో ఉండిపోతారు. బ్రాహ్మణుల నిర్లక్ష్యానికి కోపించిన అసురుడు బ్రాహ్మణులను చంపండి అని భటులను ఆజ్ఞాపించాడు. భటులు వాని ఆజ్ఞను నెరవేర్చబోయేటంతలో బ్రాహ్మణులు పూజిస్తున్న పార్థివలింగ ప్రదేశంలో పెద్ద బిలం ఏర్పడింది. అలా బిలం ఏర్పడి దాని నుండి హుంకారం చేస్తూ ఒక భయంకరమైన ఆకారం ఆవిర్భవించి క్షణంలో దూషణాసురుణ్ణి వాని సైన్యాన్ని భస్మం చేసింది. ఆ ఆకారాన్ని బ్రాహ్మణులు రుద్రుని మహాకాల స్వరూపంగా గుర్తించి అనేక విధాల స్తుతించి ఆ బిలమునందే స్థిరంగా ఉండమని ప్రార్థించారు. అంత శంకరుడు తదాస్తు అని పలికి అంతర్ధానమయ్యాడు. అలా ఈ ఉజ్జయిని ప్రదేశంలో Shiva మహాకాళేశ్వరుడుగా ఆవిర్భవించి భక్తుల చేత పూజలు అందుకుంటున్నాడు. ఇది ఈ ఉజ్జయినిలో ఉన్న ఈ మహాకాళేశ్వర Jyothirlinga ఆవిర్భావ చరిత్ర. ఉజ్జయినిలో ఉన్న మహాకాళేశ్వర Jyothirlinga క్షేత్రానికి మరో ప్రత్యేకత కూడా ఉంది. ఈ దివ్యక్షేత్రంలో ప్రతిరోజు భస్మంతో అభిషేకం చేస్తారు. ఈ భస్మాభిషేకం అనేది రెండు రకాలుగా జరుగుతుంది. గోభస్మం, ఆవు పిడకలను కాల్చి అందులో నుండి వచ్చిన భస్మాన్ని ఉపయోగించటం. చితాభస్మం, ఉజ్జయిని నగరంలో ఎవరైనా శివైక్యం చెందిన తర్వాత అందులో భాగంగా దహన సంస్కారాలు జరిపి తర్వాత వచ్చిన చితాభస్మంతో అభిషేకిస్తారు. ఇలా చితాభస్మంతో అభిషేకం చేసే మరో శైవక్షేత్రం లేదు. భస్మాభిషేకం అనంతరం భస్మహారతిని దర్శించడం అనేది అత్యంత పవిత్రంగా భావించబడే ఘట్టంగా ఇక్కడ భక్తులు నమ్ముతారు. ఇంకా ఈ చితాభస్మాన్ని నుదుటిపై ధరిస్తే సకల పాపాలు తొలగిపోతాయని మరియు Siva ని అనుగ్రహం లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఓం నమః శివాయ. ఇంకా మొదటి రెండు జ్యోతిర్లింగాల గురించి, అదే సోమనాథేశ్వర జ్యోతిర్లింగం, శ్రీశైల మల్లికార్జున జ్యోతిర్లింగం గురించి, ఆ జ్యోతిర్లింగాలు ఎలా ఏర్పడ్డాయి, ఎందుకు ఏర్పడ్డాయి, ఇంకా ఆ Jyothirlinga క్షేత్ర చరిత్ర గురించి వేరే వీడియోస్ చేశాను. ఆ డీటెయిల్స్ ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్లో ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పక చూడండి. ఓం నమః శివాయ. Subscribe to Sanatana Srushti. Thanks for watching.